నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసు, పోచంపల్లి, మాది గుర్రంపూడి మండలం, నల్గొండ డిస్టిక్.
ఓకే, ఇప్పుడు బై ఎలక్షన్ నడుస్తూ ఉంది ఎమ్మెల్సీ. మీరు ఎవరు ఎమ్మెల్సీగా ఎన్నుకోవడం జరుగుతుంది?
ఎమ్మెల్సీ అంటే ఇప్పుడు పోటీ చేసే వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారండి. ఇప్పుడు
ఓకే,
రాకేష్ రెడ్డి ఒకటి, ప్రేమేందర్ రెడ్డి, teenmar mallanna అని ఉన్నారు కదా. Mallanna కూడా జస్ట్ ఇప్పుడు లాస్ట్ టైంలో ఒక ఆరు వేల ఓటుతోటి మిస్ అయిపోయాడు కాబట్టి అందరం కూడా mallanna కి వేయాలనుకుంటున్నాం. ఎందుకంటే తాను మాట్లాడుతుంటాడు, ఎవరికైనా ఆపద వస్తే ఎమ్మటే లైవ్ పెట్టి మాట్లాడిపిస్తుంటాడు కాబట్టి మేము mallanna కి వేయాలని అనుకుంటున్నాం సార్.
నిరుద్యోగుల సమస్యల మీద గత పది సంవత్సరాల నుంచి తను అలుపెరగని పోరాటం చేస్తూ ఉన్నారు. అది ఇండిపెండెంట్గా ఇంతకుముందు పోటీ చేశారు. ఇప్పుడు Congress పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి నిరుద్యోగుల సమస్యల మీద చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఏమన్నా ఉంటుందంటారా?
కంపల్సరీ ఉంటుంది సార్. బై ఎలక్షన్లో కంపల్సరీ mallanna వస్తాడని మేము చాలా ఆశిస్తున్నాం అందరు కూడా. ఎందుకంటే బీసీ క్యాండిడేట్ ఒకటి mallanna ఫస్ట్ నుంచే గొంతున్నది అన్న దగ్గర, ఎదురుగా వస్తే నా ఊడు అని ఒకటి మాట్లాడుతుంటాడు.
ఓకే,
అందులో Congress పార్టీకి వెళ్తుండు కాబట్టి నేను కూడా Congress పార్టీను. అయితే వాళ్ళు ఏమనుకుంటారంటే Congress వాళ్ళు చెప్తున్నారు అనుకుంటారేమో కానీ కానీ mallanna కంపల్సరీ కూడా ఓటు ఇచ్చి అందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని మేము అనుకుంటున్నాం సార్. అట్లా
దాంతోపాటుగా తనకున్న ఆస్తిని గవర్నమెంట్కి రాసిచ్చి ఈరోజు జీరో పాలిటిక్స్లోకి వచ్చారు. దీన్ని ఏ విధంగా మీరు స్వీకరిస్తారు?
చాలా సంతోషం సార్ అది. కానీ ఎవరు కూడా చేయరు సార్. ఇప్పుడు తన ఉన్నట్టు ఆస్తిని కూడా ఇచ్చి నామినేషన్ చేసిపోయినాడు. ఆయనకు మేము మా మా ఊరికి వెళ్ళి కాదు, మా కాన్స్టిట్యున్సీలో ఆయనకు ఒకటి thanks చెప్తున్నాం, కృతజ్ఞతలు చెప్తున్నాం అలాంటి వాళ్ళకి.
Okay, thank you.
Thank you sir.
ఓకేనా? నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్, మా పేరు బొమ్మ రవికుమార్ సార్.
ఓకే, మీ ఎవరు?
మాది గుర్రంపూడి మండలం ఆమ్లూరు సార్.
ఓకే, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా అండి?
మాకు ఎమ్మెల్సీ ఉందండి
ఓకే, మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది, అరవై రెండు మంది ఇందులో పాల్గొ పోటీ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరికి ఓటు వేద్దాం అనుకుంటున్నారు?
సార్. మేము ఈసారి teenmar mallannaకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం సార్. అయితే ఎందుకంటే ప్రజా సమస్యలపై teenmar mallanna గత తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు పోరాడి ప్రజల సమస్యలు దగ్గరుండి అన్ని యువతకు ఎన్నో సహాయ సహకారాలు అందించి Congress ప్రభుత్వం రావడానికి కీలక పాత్ర పోషించిండు. ఆ అటువంటి సమయంలో మేము యువత మొత్తం మాకు ఎమ్మెల్సీ ఓటు ఉంది. నా తరపుకెళ్ళి కూడా మా ఊరికెళ్ళి కానీ మా మండలంకి వెళ్ళి కానీ భారీ మెజార్టీ ఇప్పించి mallannaకు ఓటేసి గెలిపిస్తామని తెలియజేస్తున్నా సార్.
నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు Kanyaboina Sattaiah, retired teacher,
okay, ఎక్కడ మీది?
Teratigudem village, Gurrampudi మండలం, తెరాటిగూడెం విలేజ్.
Gurrampode మండలం. ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీ బై ఎలక్షన్ నడుస్తూ ఉంది. దీంట్లో Congress పార్టీ నుండి teenmar mallanna గారు, దాంతోపాటు బీజేపీ నుండి ప్రేమేందర్ రెడ్డి, టీఆర్ఎస్ నుండి రాకే రాకేష్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటుగా స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటీ చేస్తూ ఉన్నారు, యాభై మూడు మంది.
ఓకే,
ఇందులో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను teenmar mallanna గారికి వేద్దాం అనుకుంటున్నాను.
తనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
తనకి ఎందుకు వేయాలంటే తను ఉన్నది ఉన్నట్లు నిజం మాట్లాడడము, వార్తల విషయంలో కానీ ఎక్కడైనా కూడా అన్యాయం జరుగుతుందంటే వెంటనే ఇమీడియట్గా ఫోన్ చేసి అధికారులను కూడా మాట్లాడడం జరుగుతుంది. ఆయనైతేనే ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో ఎమ్మెల్సీగా గెలిస్తే ఆయనైతేనే న్యాయం జరుగుతుందనే ఆలోచనతో ఉన్నాం కాబట్టి నేను ఓటు teenmar mallanna వేసి గెలిపిద్దామని అనుకుంటున్నాను.
గతంలో ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు, ఇప్పుడు అధికార పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు. ప్రశ్నించే గొంతుకగా రేపు చట్టసభల్లో మాట్లాడగలుగుతారా?
కంపల్సరీ మాట్లాడగలుగుతాడు. ఆయన ఆయన గొంతే ప్రశ్నించే గొంతు.
ఓకే,
ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే అక్కడ పోయి మాట్లాడే వ్యక్తి ఆయన కాబట్టి, ఆయన ప్రశ్నించే గొంతు కాబట్టి ఈ పెద్దల సభలో ఆయన ఉండాల్సిన వ్యక్తి ఎమ్మెల్సీగా ఉండి ఆయన న్యాయం చేస్తాడని మేము భావిస్తున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. గురునాథం.
ఎక్కడ?
Koppolu.
Koppala. Okay, M L C by election నడుస్తూ ఉంది.
అవును.
అయితే Congress పార్టీ నుండి mallanna, బీఆర్ఎస్ పార్టీ నుండి రాకేష్ రెడ్డి, దాంతోపాటుగా బీజేపీ నుండి ప్రేమేందర్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఒక యాభై రెండు మంది ఇక్కడ పోటీలో ఉన్నారు.
పాలకూర
మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ప్రజెంట్ అంటే ఇప్పుడు ఓటు మాత్రం teenmar mallannaకే వేద్దాం అనుకుంటున్నాను.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
కేసీఆర్ మీద పోరాటం పడ్డాడు కాబట్టి, సరే కేసీఆర్ మీద పోరాటం చేసిండు బాగా. ఇంకోటి ఆయన తను గద్దె దిగే వరకు కూడా పోరాడిండు. QNEWS మీద ఎంతో దాడి చేసినా కానీ బ అదరలేదు. బెదరడం కూడా చేయడం వల్ల నాకు కొంచెం
అధికార పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు. తను మీ సమస్యల పట్ల రేపు చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉందంటారా?
ఉంది. మాట్లాడుతాడు, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాడు.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు శరత్ కుమార్ అండి.
ఓకే, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓటు ఉందా అండి?
ఆ, ఉందండి.
ఇప్పుడు by election, M L C by election నడుస్తూ ఉంది.
అవునండి.
యాభై రెండు మంది ఇందులో పాల్గొంటా ఉన్నారు. మొదటగా Congress పార్టీ అభ్యర్థి teenmar mallanna, బీజేపీ నుండి ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అవునండి. Teenmar Mallanna గారికి ఓటేద్దాం అనుకుంటున్నాను.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
తెలంగాణ రాష్ట్ర పరిపాలనకు సంబంధించిన విషయంలో కానీ, లేదంటే రాష్ట్రం కోసం పోరాడే విషయంలో కానీ తే- teenmar mallanna గారు చాలా సపోర్ట్ చేశారండి. యువతకు కూడా లాస్ట్ టైం పోటీ చేసినప్పుడు కూడా ఇక్కడ కొన్ని ఓట్ల మెజారిటీతో మాత్రమే తగ్గిపోవడం జరిగింది. కానీ ఈసారి ఖచ్చితంగా గెలుస్తారండి, మాకు ఆ నమ్మకం ఉంది.